చాలా రోజులు అయిపోయింది ఒక పుస్తకం రివ్యూ చేయక, లేదా పుస్తకంలోని కొన్ని విషయాలు ఇలా షేర్ చేసుకోక. సో నా దగ్గర ఉన్న చాలా పుస్తకాలు అన్నీ మంచివే, ఒక్కటి కూడా వృధా పుస్తకం లేదు. అన్ని గొప్ప గొప్ప మైండ్స్ నుంచి వచ్చిన పుస్తకాలు. సో ఎవరేం చెప్పినా అందులో మంచి ఉంటే తీసుకోవాలి, నమ్మాల్సిన అవసరం లేదు, గుడ్డిగా నమ్మాల్సిన అవసరం అంతకంటే లేదు. లేదా అతను ఫేమస్ కాబట్టి చెప్పాడు అని అనుకోవడానికి వీల్లేదు. మనము మన అనుభవాన్ని ఆధారం చేసుకొని ఆ యొక్క ఇన్ఫర్మేషన్ని తరిచి చూడాలి ఒకసారి, దానికి మనం అనుభవ ప్రమాణంగా నిలబడాలి. అప్పుడు తెలుస్తుంది ఎవరేం చెప్పారు. సరే, ఎవరైనా ఏదైనా చెప్పారనుకుందాం, అది మనం ఉపయోగపడపోయిన పడకపోయినప్పటికీ వాళ్ళున్న స్థితి మనకు తెలుస్తుంది. సో పుస్తకాలు ఆ విధంగా చదివితే చాలా బాగుంటుంది. సో ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్, ఆ పుస్తకం పేరే కర్మ. సద్గురు నుంచి బయటకు వచ్చిన రెండు పుస్తకాల పరంపర. రెండు పుస్తకాలు ఇందులో ఉన్నాయి, అంటే పార్ట్ వన్, పార్ట్ టూ, రెండు విభాగాలు. A Yogi's guide to crafting your destiny, అంటే నీ యొక్క జీవితాన్ని నిర్మించుకోవడానికి ఒక గైడ్, కరదీపిక లాంటిది అని. And it's a beautiful book. అంటే ఇందులో చెప్పిన విషయాలు మన ఆధ్యాత్మిక శాస్త్రంలో చాలామంది చాలా రకాలుగా రకరకాల భాషలు చెప్పున్నారు. కాకపోతే ఒక్కొక్కరిది ఒక్కొక్క అభివ్యక్తి. కొందరు డ్రైగా చెప్తారు, కొందరు పోయిటిక్గా చెప్తారు, కొందరు చాలా లెంత్గా చెప్తారు, కొందరు క్రిస్ప్గా చెప్తారు, కొందరు చెప్పే విషయం బాగా లేకపోయినప్పటికీ అందంగా చెప్పగలరు. రకరకాల పద్ధతులు. ఇవన్నీ పక్కన పెడితే వింటున్న వాడికి అది ఉపయోగపడిందా లేదా అన్నది ముఖ్యం. సో ఈరోజు నేను ఎంచుకున్న టాపిక్ ఏమిటంటే, is karma a dirty word? So karma అనే పదానికి కర్మబద్ధుణ్ణి, జీవితం అంటే నిరంతర కర్మ, తర్వాత కర్మ సిద్ధాంతం, రకరకాల విషయాలు ఉన్నాయి. ఆ ఈ పదాలకి కొన్ని లక్షల పేజీల ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. సద్గురు ఏం చెప్తున్నాడు అన్నది నాకు నచ్చింది. అంటే అది సద్గురుది కాదు, that's how one should look at the context of anything. అంటే ఒక ప్రిజుడిస్ లేకుండా, ఒక సిద్ధాంతం యొక్క బరువు లేకుండా, ఒక ప్రీకన్సీవ్డ్ నోషన్ లేకుండా, ప్రిజుడిస్ లేకుండా విషయాన్ని విషయంగా చూసినప్పుడు విషయం విషయంగా మనకు తెలుస్తుంది. సో జీవితం మనం అనుకున్నంత జటిలమైనది కాదు, మనం జటిలం చేస్తున్నాం మనకున్న పూర్వధారణలతోటి. సో ఇందులో ఇతను చెప్పింది నేను ఇంగ్లీష్లో చదివి దాన్ని తేలికైన పరిభాషలో నేను ట్రాన్స్లేట్ చేస్తాను, ఊరికి ఉపయోగపడవచ్చు. కొన్ని స్టేట్మెంట్స్ బాగున్నాయి. So we have looked at how karma began. అసలు కర్మ ఎట్లా మొదలవుతుంది?
But a crucial question we need to address is this: do we really wanted to end? అంటే ఈ కర్మ అనే విషయాన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందా? ఇదొక important question. Is memory a burden? Is karma an obstacle? Is samsara a curse? Is life unmitigated suffering? అంటే మనకున్న జ్ఞాపకాలు, మెమరీ ఏదైతే ఉందో అది నిజంగా బరువా? Is karma an obstacle? లేదా మనం చేసే పనే మనకు అడ్డంక్యా? ఈ సంసార ఎ కర్స్, మనం అనుభవిస్తున్న ఈ సంసారం ఒక శాపమా? Is life unmitigated suffering? అంటే ఈ జీవితం అనేది ఒక అంతులేని బాధల పరంపరన? Not in the least, అంటే అలాంటివి ఏమీ కావు అని చెప్పేస్తున్నాడు. తద్వారా మనకున్న సమాచారం, మెమరీస్ బర్డెన్ కావు, అట్లాగే మన యొక్క చేష్టలు మనకి అడ్డంకి కావు, అట్లాగే సంసారము ఒక శాపము కాదు, అట్లాగే జీవితం బాధ స్వరూపము కాదు, అపవాద స్వరూపం కాదు. మరి what is కర్మ అన్నది సింప్లెస్ట్ ఫామ్లో నేను ఒక రియల్ లైఫ్ ఎగ్జాంపుల్ చెప్తాను, నా నా జీవితంలో నేను చూసింది, so that one may understand what karma is. So let me state this unequivocally, karma is not a dirty word. అంటే ఎలాంటి సంశయం లేకుండా నిస్సంకోచంగా నేను ఒక్క మాట చెప్తాను అంటున్నాడు సద్గురు, ఇదేమంత చెడ్డ వర్డ్ కాదు కర్మ అన్నది. Certain religious strains have over time begun to view the human being as inherently impure or soiled or sinful. They see human life as a curse rather than a blessing. అంటే కొన్ని సాంప్రదాయాల్లో పుట్టుకంటేనే మనిషి అంటేనే పాపం, మనిషి రకరకాల పాపాలు చేసి వస్తాడు, వాడి జీవితం అంతే ఇంతే, ఇట్లా నీకు వాళ్ళ వ్యాఖ్యానాల వల్ల వాళ్ళ రచనల వల్ల నీకు పాపాన్ని అంటగట్టారు. ఇప్పుడు చిన్నప్పటి నుంచి పాపాన్ని అంటగట్టడం అంటే ఏం లేదు, ఒక కండిషనింగ్ అంతే. ఎగ్జాంపుల్, చెప్పులు వేసుకొని దేవుడి గుడిలోకి వెళితే పాపం. నిజానికి దేవుడికి చెప్పులకి సంబంధం లేదు. సో చెప్పులని మనం అక్కడ లింక్ చేసాం ఒకానొక పాపపు చేష్టకి. దానివల్ల నువ్వు వేసుకుని వెళితే, అది నమ్మిన తర్వాత నువ్వు వేసుకుని వెళ్ళినప్పుడు నీకు పాప భీతి కలుగుతుంది ఖచ్చితంగా. అట్లాగే నువ్వు ఎవరికైనా దానం చేస్తే పుణ్యం. ఇవన్నీ కండిషనింగ్సే. సో మన మైండ్ వాటి నుంచి బయటపడి తీరాలి. A condition from which one needs to be cured or saved or rescued. అంటే ఇట్లాంటి మానసిక విక్షిప్తాల నుంచి మనిషిని కాపాడవలసిన అవసరం ఉంది. అంటే ఎవరెవరో చెప్పిన దాన్ని బట్టి నువ్వు నిర్ధారణకి రాకు లైఫ్ అంటే ఇదని. Including Sadhguru or including you or including me, వారి వారి అనుభవం నుంచి వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళకది బాగుంది, నీకు ఎలా జీవిస్తే బాగుందో నువ్వు ఫిగర్ అవుట్ చేయి.
While freedom is laudable aspiration, let us never forget this fact. Karma is the basis of human life. Karma is what gives you physical form and psychological structure, solidity and stability. So ఒక మాట అతను నిర్ద్వంద్వంగా చెప్తున్నాడు, karma is the basis of human life. అసలు కర్మ లేకపోతే అసలు జీవితం లేదు. ఒకటి, ఎందుకు మనం భూమి మీద వచ్చిన తర్వాత కళ్ళు తెరిచిన మరుక్షణం, ఇలా చేతులు ఆడించిన మరుక్షణం మన కర్మ మొదలవుతుంది. ప్రాపంచికంగా కర్మ వేరే, ప్రకృతి పరంగా కర్మ వేరే. నేను ఎన్నోసార్లు చెప్పున్నాను, ఇది ఇంతవరకు ఎవరు టచ్ చేయని పాయింట్. ప్రకృతి సిద్ధాంతం ప్రకారం కర్మ సిద్ధాంతం ఉంది, ప్రకృతి నియమం ప్రకారం. ప్రాపంచిక నియమాల్లో కర్మ సిద్ధాంతం అనేది ఒక ఒక భోగస్. అది నీ ఉద్యోగం విషయంలో కర్మ సిద్ధాంతం భోగస్సు, నీ సంసారం విషయంలో కర్మ సిద్ధాంతం భోగస్సు, నీకు వచ్చే ప్రావిడెంట్ ఫండు, నీ పిల్లల భవిష్యత్తు, లేకపోతే నువ్వు కట్టుకున్న ఇల్లు వాస్తు, వీటికి సంబంధించిన కర్మ సిద్ధాంతాలన్నీ నువ్వు నమ్మి ఇరుక్కుపోతున్నావు. కర్మ సిద్ధాంతాన్ని దానికి లింక్ చేయని కదలిక కర్మ. సో ప్రతి కదలికలోనూ కర్మ ఉంది. సో పాపపుణ్యాలు మంచి చెడులు నీకు సమాజం నుంచి వస్తున్నాయి. ఇప్పుడు అడవిలో ఉన్న ఒక పులి ఏ కర్మ సిద్ధాంతానికి లోబడి అతను తను జీవిస్తుంది? ఒకసారి ఆలోచించండి. ఒక పులి యొక్క మానసిక స్థితి, ఒక యోగి మానసిక స్థితి ఒకటే, కర్మకు అతీతం అది. కర్మ ఎలాగో నడుస్తుంది, కర్మ సిద్ధాంతానికి అతీతం. సో కర్మ వేరు, కర్మ సిద్ధాంతం వేరు. సో ఈ కర్మ వల్లనే మన physical and psychological realities exist అయింది. ఆ రెండింటి కలయిక వల్లనే కర్మ జరుగుతుంది. ఇప్పుడు నేను ఇట్లా మాట్లాడుతున్నా, ఇది ఇట్లా తీసి ఇట్లా పెట్టాను, కర్మనే ఇది. ఇది పెట్టడం ఒక చీమ మీద పెట్టాను అనుకోండి, బ్యాడ్ కర్మ కావచ్చు, కానీ ఆ విషయం నాకు తెలియదు, తద్వారా నాకు ఏ పాపం అంటుకోదు. సో నిరంతరము కర్మ ఉంది అని గుర్తించడం మొదటి step. The would there would be no possibility of transcendence. You, your body, your mind are bound together only because of the cause karmic process. అంటే ఈ కర్మ అనేది కొనసాగటం వల్లనే శరీర మనో ధర్మాలు నిరంతరం పనిచేస్తూ ఉన్నాయి. వాటి కలయిక కారణం కర్మనే, దానివల్లనే మనస్సు ఎగ్జిస్ట్ అయింది. You as you understand yourself would not be around. ఒకవేళ కర్మనే లేదనుకో, అసలు నువ్వు ఉండవు. కదలిక ఆగిపోతే నువ్వు ఆగిపోతావు అంతే. శ్వాస కదలిక కూడా కర్మనే. So karma is in fact a tremendous possibility. Sadhguru ఎప్పుడు ఈ మాట చెప్తాడు, అది నాకు చాలా నచ్చుతుంది. హ్యూమన్ అంటే ఎవడు? ఎ ట్రెమండస్ పాసిబిలిటీ అంటే ఒక ఆకాశం వైపు ఇట్లా చేతులు ఎత్తి నిలబడ్డం లాంటిది లైఫ్ అంటే. Welcome possibilities అంటే నీకు నువ్వే గోరి కట్టుకోకు, నీకు నువ్వే అడ్డుగోడలు వేసుకోకు. ఇది అందరూ చెప్పేదే, చెప్పడం వేరు, అది నిజంగా అనుభవించి అక్కడి నుంచి జీవించడం వేరు. Every moment impressions are flooding in torrents into your system through your five senses organs and each impression is being recorded. ఇది కూడా కరెక్ట్ సత్యం. ఇప్పుడు మన ఐదు ఇంద్రియాల వల్ల మన కదలికకి ఆ ఇంద్రియాలు తోడైనవి. తద్వారా ఆ ఇంద్రియాలు రకరకాల విషయాలు ముట్టుకుంటున్నాయి, రకరకాల విషయాలు చూస్తున్నాయి, వింటున్నాయి, రుచి చూస్తున్నాయి. వీటి వల్ల నిరంతరం నీ బ్రెయిన్లో ఇన్ఫర్మేషన్ రికార్డ్ అవుతుంది. సో ఇది సమాచారం వరకు మాత్రమే. అంటే బంగారం ఎట్లా రికార్డ్ అయిందో రాయి ఎట్లా రికార్డ్ అయితే నీకు మంచి మైండ్ ఉన్నట్టు. అట్లా కాకుండా ఛాయిస్ వల్ల నువ్వు మొట్టమొదటిసారి కర్మ సిద్ధాంతం అనే ఒక ఒక వలలో పడతావు. అంటే బంగారం మంచిది, గొప్పది, విలువైనది, ఇది నాకు కావాలి అన్న ఛాయిస్ వల్ల నీకు అటాచ్మెంట్ ఇన్ఫర్ వస్తుంది. సో సమాచారంలో ఏ సమస్య లేదు, సమాచారంలో ఏ సమస్య లేదు. బ్రెయిన్ రికార్డ్ చేసే రకరకాల సమాచారం వల్ల ఏ ప్రాబ్లం లేదు. But when the choice is created, choice create అయ్యేది ఓన్లీ ప్రపంచం వల్లనే, గుర్తుపెట్టుకోండి. అది మీకైనా నాకైనా. ఇప్పుడు నేను చెప్తున్నా, I have no choices. ఒకవేళ ఛాయిస్ ఉన్నా నేను వాటి పట్ల గంభీరంగా లేను. ఎవరిని అడిగారు, సాంబార్ రైస్ కావాలా బిర్యానీ కావాలా, ఇప్పుడు ఏదో ఒకటి చెప్పాలి కదా. నేను నాన్ సీరియస్గానే చెప్తాను, రెండిట్లో ఏదున్నా మంచిదే నా ఉద్దేశం అది. ఆ రెండు లేకపోతే పండు ఉంది పర్వాలేదు, అదే లేకపోతే ఒక గ్లాస్ వాటర్ ఉంది. జీవితకాలం గ్లాస్ వాటర్తో ఉండలేవు, రేపు ఇంకో పాసిబిలిటీ వస్తుంది. Endless possibilities. Open the door for the light to come in. There is nothing wrong with this. This stored information is very useful for your survival. So నువ్వు డే టు డే లైఫ్లో నువ్వు జీవించడానికి నీ మనస్సులో లేదా నీ బ్రెయిన్లో నిక్షిప్తమైన సమాచారం చాలా ఉపయుక్తం. ఒకవేళ నీ సమాచారం అంతా వాష్ అవుట్ అయిందనుకో, నువ్వే వాష్ అవుట్ అయినట్టు. సో కృష్ణమూర్తి ఒకసారి ఈ మాట అన్న కూడా అన్నాడు. సో నీవేదైతే చైతన్యం అనుకుంటున్నావో, కాన్షియస్నెస్ అనుకుంటున్నావో, it is nothing but your thoughts అన్నాడు ఒకసారి. సో నీ సమాచారమే నీవు ప్లెయిన్గా చెప్పాలంటే, కానీ నీ చాయిసెస్ నీవు కాదు, నీ బాధ. సో చాయిస్ లేకుండా సమాచారాన్ని వాడుకోగలడం ఇంటెలిజెన్స్, అది ఉపయుక్తం. మన ఇంట్లో నాలుగు వెహికల్స్ ఉన్నాయి, ఉపయోగపడతాయి. కానీ ఈ వెహికలే నా గౌరవానికి కరెక్ట్, మిగతా వెహికల్స్ అంత మంచివి కావు అన్న రోజు ఈ వెహికల్ పోతే బాధ వస్తుంది. Because నీ ఆసక్తి ప్రయాణం మీద నుంచి పక్కకు జరిగి వెహికల్ మీదకి వచ్చింది. అంటే you are more interested in your choices rather than the journey. So కర్మలో కదలిక ఉంది, తద్వారా వచ్చే ఫలితం ఉంది, ఆ ఫలితం పట్ల బిగువు లేదు. కర్మ సిద్ధాంతంలో ఛాయిస్ ఉంది, ఆ ఛాయిస్ వల్ల రకరకాల క్రతువులు, కర్మకాండలు ఇవన్నీ బయలుదేరుతాయి. సో నీ మనసులో ఇన్ఫర్మేషన్ నీకు ఉపయోగపడుతుంది అని చెప్తున్నాడు. అది hundred percent correct. If you deleted all all of it, you would not know how to handle even the simplest aspects of life. ఒకవేళ ఆ సమాచారం అంత పోతే అసలు నీకు నట్టు ఎలా ఇప్పాలో కూడా తెలియదు.
నీలో నిక్షిప్తమైన సమాచారం వల్లనే నీ రకరకాల పనులు జరుగుతున్నాయి. నీ ఇంటికి నువ్వు పోవడానికి కారణం నీ సమాచారం కాదు, నీ జ్ఞాపకం కాదు. సో దాంతో ఏ సమస్య లేదు. ఈ కాన్వర్జేషన్లో సద్గురు ఈ కాంటెక్స్ట్ తీసుకురాలేదు, నేను ఊరుకూరికి చెప్తున్నా. సో సమాచారం పరంగా ఇంటిని గుర్తుపెట్టుకో, కానీ దాని పట్ల చాయిస్ కానీ అటాచ్మెంట్ ఉందనుకో, అక్కడ బాధ మొదలవుతుంది. Karma is the glue that makes you stick to the body mind mechanism. So అదొక గ్లూ లాగా ఉపయోగపడుతుంది అని చెప్తున్నాడు. తద్వారా you live in the body and mind. Karma అనేది ఒక్కసారి ఒక్కొక్కసారి ఇలా జరుగుతుంది. ఎవరైనా ఇంట్లో మరణించారనుకోండి, హఠాత్తుగా నాకు ఏం పని చేయాలనిపిస్తలేదని చెప్తారు. ఎప్పుడైతే ఆ పని చేయాలన్న కదిలి కదలాలన్న సంకల్పం పోయిందో బాడీ అడ్డం పడిపోతుంది. కదలిక లేకపోతే కర్మ లేదు. కర్మనే కదలిక, ఒక నిరంతర కదలిక కర్మ. సో అది పాపపుణ్యాలకి మంచి చెడులకు అతీతం. కానీ ఆ కదలిక ఆ కదలికకి సమాచారం ఉపయుక్తం అనేది మాత్రం clear. Your software is not the problem, it turns into a problem only if it becomes the ruling factor in your life. చాయిస్ని ఇలా చెప్పాడు కొంచెం సఫిస్టికేటెడ్ లాంగ్వేజ్లో. సో సాఫ్ట్వేర్ వల్ల ఏ ప్రాబ్లం అంటే సమాచారం వల్ల, బ్రెయిన్ వల్ల ఏ ప్రాబ్లం లేదు. Don't blame your organs, don't blame your faculties, వాటితో ఏ ప్రాబ్లం లేదు. ఎక్కడ ప్రాబ్లం వస్తుంది? It turns into a problem only if it becomes the ruling factor in your life. ఎప్పుడైతే నీ సమాచారము నిన్ను రూల్ చేయడం మొదలు పెడుతుందో, సో సమాచారం నువ్వు ఉపయోగించుకోవట్లే, సమాచారం నిన్ను ఉపయోగించుకుంటుంది. మా బుచ్చారెడ్డి గారు ఒక మాట అనేవారు, నువ్వు వైన్ తాగాలి కానీ వైన్ నిన్ను తాగొద్దు అనేవాడు. భోజనం నువ్వు చేయాలి కానీ భోజనం నిన్ను చేయకూడదు, నిన్ను తినకూడదు అది. సో అక్కడుంది కర్మ అంటే తినడం, కర్మ సిద్ధాంతం అంటే తినే ధ్యాస పోయినా తినడం. Now you you stuck in the method, అట్లా నువ్వు అందులో పడి కొట్టుకుపోతావు అనమాట. So karma is the basis of your individuality, but it also the basis of your prejudice. మళ్ళీ సేమ్ ఎవరు చెప్పినా భాష మారుతుంది, విషయం అంతే. సో కర్మ వల్లనే నీవు ఉన్నావు అదొకటి, కర్మ వల్లనే నువ్వు బాధలు పడుతున్నావు కూడా. సో కర్మ వల్లనే నువ్వు బాధలు పడుతున్నావు because individuality, ఈ ఇండివిజువల్ అనే పదం ఎక్కడి నుంచి వచ్చింది? ఇండివిజబుల్ నుంచి వచ్చింది. అంటే విడదీయరా అనేది ఇండివిజువల్. సో సమస్త ప్రకృతిలో నేను ఒక భాగం, అంతా ప్రకృతి నాలో ఒక భాగం అని ఎవరైతే గుర్తిస్తున్నాడో వాడే ఇండివిజువల్. అట్లా కాకుండా నేను అందరికీ ప్రత్యేకం, నేను స్పెషల్ అనుకునేవాడు individual but with but with prejudice, అంటే సంకుచిత మనస్తత్వం ఉన్నవాడు వాడు. వాడు ఆనందంగా ఉండడు, పక్క వాళ్ళని ఆనందంగా ఉండనియ్యడు. So the problem with karmic memory is that it has stuck to you.
If everything that passes by sticks to the mirror, it is no good mirror. Your mirror can no longer show you life the way it is. Your perception is now seriously clouded. Now karma becomes a limitation. మళ్ళీ సేమ్ చాయిస్ అనేది లిమిటేషన్ వస్తుందని చెప్తున్నాడు. Of course there is much to celebrate your memory about memory. Memory makes us unique. Memory makes every individual dazzlingly singular. It is responsible for the biodiversity and cultural variety we see around us today. It is memory that makes the world such an incredible, incredibly interesting place to live in. Memory is undeniably a privilege, an enormous privilege. Hundred percent correct. So జ్ఞాపకం, సో ఏదైనా ఒక థాట్ని లేదా సమాచారం యొక్క ఒకానొక అంశానికి నువ్వు టార్చ్ లైట్ వేసినప్పుడు జ్ఞాపకం అవుతుంది. షేక్ హ్యాండ్ ఇస్తున్నావు, shake hand is a shake hand. ఫ్రెండ్కి ఇచ్చావు, కుక్కకి ఇచ్చావు, అమ్మకి ఇచ్చావు, నాన్నకి ఇచ్చావు, నెక్స్ట్ సూపర్ స్టార్ రజనీకాంత్కి ఇచ్చావు. ఈ షేక్ హ్యాండ్ గుర్తించుకుంటుంది, because దాని పట్ల నీకు ఒక ధారణ ఉంది కాబట్టి. సో జ్ఞాపకం అన్నది ఉపయుక్తం, కానీ జ్ఞాపకము ఒక ప్రత్యేకత కలిగింది అన్న చోట బాధ ఫామ్ అవుతుంది. The rub is the memory is that memory is not just a clue, it is also a boundary. So any memory is a boundary, correct అది. It offers you form the definition, but over time that very form becomes a limitation. ఇది ఎలా ఉంటుందంటే, నాకు తెలిసిన ఒక మిత్రుడు ఢిల్లీలో చాలా పెద్ద అడ్వకేట్. ఢిల్లీకి వెళ్ళిన కొత్తలో అక్కడ ఒక వన్ ఇయర్ ఉన్నా, టూ థౌజండ్ టెన్ అంటే రెండు వేల తొమ్మిది తర్వాత నేను మొదటిసారి నా కుటుంబాన్ని, నా అనేవాళ్ళు ఎవ్వరు లేని, ఎంత ఎంత అనుకున్నా నా అనేవాళ్ళు గుర్తొస్తున్నారు కాబట్టి అసలు ఫ్రెండ్స్ కానీ, నా బంధువులు కానీ, తల్లిదండ్రులు కానీ, వస్తువులు కానీ లేని ఒక ప్లేస్కి వెళ్ళాలనుకున్నప్పుడు ఒక ఫ్రెండ్ వల్ల ఒక నాటకం రిహా ఏమంటారు అది ప్లే చేయడానికి అక్కడికి వెళ్ళాం. అతను అనుకున్నాడు నేను అంతవరకు వెళ్ళానని. నా మనసులో ఉన్నది అందరిని వదిలేసిపోవడం. ఒక టూ మంత్స్లో నాటకం కార్యక్రమాలు పూర్తయ్యాయి, అతను వెళ్ళిపోయాడు, నేను అక్కడే ఉండిపోయాను. అప్పుడు ఒక బుక్ లాంచ్, సో ప్రేమకు సంబంధించిన ఒకానొక కవిత కవితా ధార ఒక అతను రాశాడు. సో సమ్ దాని మీద టైటిల్ లవ్ అనేది వచ్చింది. సో అతను చాలా బాగా చదువుతున్నాడు, అందరూ అతను చప్పట్లు కొడుతున్నారు, దూరం నుంచి స్థిరంగా చూస్తున్నాను. అతని దృష్టి నా మీద పడింది. ఇతను ఎందుకు చప్పట్లు కొట్టట్లేదని అతనికి అనిపించిందేమో. ప్రోగ్రామ్ అంతా అయిపోయిన తర్వాత నా దగ్గరకు వచ్చాడు. అప్పుడు అతను ఒక ప్రశ్న అడిగాను, నాకు మీరు ఎవరో తెలియదు కానీ మీరు ఏదైతే అనుభవించలేదో అదే పుస్తకంగా రాశారు అవునా, మీ జీవితంలో మీకు ప్రేమ లేదు, నిజమా కాదా అని అడిగితే కన్నీళ్ళు పెట్టుకున్నాడు ఆయన. ఆ తర్వాత చిన్న పిచ్చాపాటి, ఒక టూ డేస్ తర్వాత కలిసాం. అతను తన కథ చెప్పాడు నాకు. చిన్నప్పటి నుంచి వెరీ ఇంటెలిజెంట్ స్టూడెంట్, టెన్త్ క్లాస్లో మంచి ర్యాంక్ వచ్చింది, ఇంటర్లోని ర్యాంక్ వచ్చింది. ఎప్పుడు చదువుకునేవాడు, ఆట లేదు పాట లేదు, ఎప్పుడు ఇంట్లోనే. తన ఈగో సాటిస్ఫాక్షన్ కోసం ప్రయత్నం చేస్తున్నాడు. అందరు అంటున్నారు ఇతను ఒక స్పెషల్ కిడ్డు, ట్రాజడీ, అది ఇది, వీడు మామూలు పిల్లవాడు కాదు. సో అందులో అతను మొదట్లో సెలబ్రేట్ చేసుకున్నాడు. ఆ తర్వాత అతను లాలో జాయిన్ అయ్యి డిస్టింక్షన్లో పాస్ అయ్యి ఒక సీనియర్ అడ్వకేట్ దగ్గర జూనియర్గా చేరి తక్కువ కాలంలోనే అందులో మాస్టరీ సంపాదించి ఢిల్లీలో సొంతంగా ప్రాక్టీస్ పెట్టుకొని ఒక ఫ్లాట్ కొనుక్కొని ఆ తర్వాత కొంతకాలానికి ఒక పెద్ద ఆఫీస్ బిల్డ్ చేసి ఒక ముప్పై మంది అసోసియేట్స్తో ఒక ఒక ఛాంబర్ క్రియేట్ చేసుకొని ఆ ఛాంబర్ ఆ మొత్తం ఆఫీస్లో ఒక చాలా సఫిస్టికేటెడ్ ఒక ఆఫీస్ రూమ్ క్రియేట్ చేసుకున్నాడు. అతను చెప్పింది ఏమిటంటే, ఇంత చదువుకొని చివరికి ఆఫీస్ రూమ్లో ఇరుక్కుపోయాను అన్నాడు. ఇప్పుడు అనిపిస్తుంది ఇదంతా ఎందుకు అసలు, నా ఫ్రెండ్స్ ఏమీ చదువుకోలేదు కానీ ఎంత ఆనందంగా ఉంటారు, సినిమాలకు వెళ్తారు, వస్తారు, ఓ టీ తాగుతారు, సరదాగా మాట్లాడుకుంటారు. నేను ఒక డ్రై అయిపోయాను నేను. సో ఏదైతే నాకు పాసిబిలిటీ అనుకున్నానో రాను రాను తెలిసింది అదే లిమిటేషన్ అని. ఇప్పుడు నాకు అర్థం కావట్లే ఎట్లా దీని నుంచి తప్పించుకోవాలన్నాడు. సో మన కర్మలో మనం ఇరుక్కుపోవడం అంటే అది. ఇప్పుడు అష్టావక్ర మహాగీత తర్వాత ఈ రెండు కలిస్తే లైఫ్ చాలా బాగా అర్థమవుతుంది. పని చేయడం వల్ల ఏ ప్రాబ్లం లేదు, కానీ ఆ పనికి నీ గౌరవానికి లింక్ పెట్టకు, తద్వారా you are out of కర్మ సిద్ధాంతం. పని చేయడం వల్ల ఏ సమస్య లేదు, ఫలితానికి పనికి లింక్ పెట్టకు, తద్వారా నువ్వు సిద్ధాంతం నుంచి బయటపడతావు. కర్మ చాలా బ్యూటిఫుల్, కర్మ సిద్ధాంతం is not beautiful. సిద్ధాంతంలోకి అడుగు పెట్టినావంటే నీకు ఆల్రెడీ జీవిత లక్ష్యాలు, ఎయిమ్స్ అండ్ ఆబ్జెక్టివ్స్, కోరికలు ఇవన్నీ వచ్చినాయి కాబట్టి సిద్ధాంతాన్ని పట్టుకున్నావు. ఇవన్నీ చేస్తున్నది ఇంకేదో పొందడానికి కానీ చేస్తున్నది తక్షణం అనుభవించడానికి కాదు. The tragedy is that you are imprisoned by walls of your own making. ఈ ఒక్క స్టేట్మెంట్ చాలు కదా. The tragedy అంటే ఒక బాధాకర విషయం ఏమిటంటే you are imprisoned by walls of your own making. అంటే నీవు తయారు చేసుకున్న ఇంట్లో నువ్వే బందీ అయిపోయావు. సిద్ధాంతం మనిషిని బందీ చేస్తుంది, బద్ధుడిని చేస్తుంది. సో బుద్ధుడు అంటే సిద్ధాంతం లేనివాడు, బద్ధుడు అంటే సిద్ధాంతంలో ఉన్నవాడు. బద్ధుడు అంటే కర్మ సిద్ధాంతాన్ని నమ్మినవాడు, బుద్ధుడు అంటే కర్మ సిద్ధాంతానికి ఆవలు అడుగుపెట్టినవాడు, సమయానికి ఆవలు అడుగుపెట్టినవాడు, పని చేస్తూ ఫలితానికి ఆవలు అడుగుపెట్టినవాడు. ఒక నిరంతర కదలికని ఆ క్షణమే ఆస్వాదించి ఒక్కొక్క అడుగు ముందుకు వేసుకుంటూ అట్లా కొన్ని లక్షల కోట్ల క్షణాల కలయికని నిరంతరం అనుభవించేవాడు. ఇది ఫిలాసఫీ కాదు బాస్, This is the reality of life. నిజానికి ఇవి చెప్పవలసిన అవసరం కూడా లేదు. మనకు ప్రపంచమే లేకపోతే ఈ చర్చనే అక్కర్లేదు. ప్రపంచంలో ఈ స్కూల్స్, విద్యా వ్యవస్థ, ఈ డిస్క్రిపెన్సీస్, కులాలు, మతాలు, పాలిటిక్స్, ఈ మత గురువులు, ఈ ఆశ్రమాలు, ఈ కష్టాలు, కన్నీళ్ళు, పరుగు, ఏదో సాధించాలన్న తాపత్రయము, ప్రతిస్పర్ధ, ఈ సోకాల్డ్ కాంపిటేటివ్ స్పిరిట్, ఇవన్నీ లేవనుకోండి అసలు ఆధ్యాత్మికత అన్న ఆలోచన కూడా రాదు నీకు. అసలు భూమి మీద రెస్టారెంట్స్, బిర్యానీలు ఇవేవి లేవనుకో అసలు ఆరోగ్యం చెడిపోదు. పొల్యూషన్ లేదనుకో అసలు లంగ్స్ ఎవరికి ఖరాబు కావు. సో అవన్నీ ఉన్నందుకు మీకు మెడికేషన్ అవసరమైంది. సో ఇదొక్కటే. The tragedy is that you are impressed by imprisoned by walls of your own making. These are walls and bars that you have created unconsciously and which now do not allow you to escape. So నువ్వు ఏవైతే సృష్టించుకున్నావో అవి ఎవరి కోసమో సృష్టించుకున్నావు, వీటి వల్ల ఏదో ఫలితం వస్తుందని సృష్టించుకున్నావు. ఒకసారి చూడండి, ఒకసారి మన ఇంట్లో మనం స్వేచ్ఛగా ఉన్నామా? నా అనుకుంటున్న వ్యక్తుల మధ్య నువ్వు నిజంగా స్వేచ్ఛగా ఉన్నావా? ఒక మాట మాట్లాడితే గొడవలు అయిపోతాయి. ఏ స్వేచ్ఛ లేదు, అంత అబద్ధం, బోగస్. నువ్వు ఏం మాట్లాడినా పట్టించుకుని వ్యక్తిని కలుసుకో, వాడు నీ ఫ్రెండు. ఏ పని చేసినా ఆనందంగా ఉండు, నువ్వు ఒక యోగి. ఉన్నదాన్ని అనుభవించు, తప్పొప్పులు లేకుండా పరమహంస. ఇక్కడే ఉందంతా. అనుకుంటే ఈ క్షణమే బుద్ధుడు, లేకపోతే ఈ క్షణమే బద్ధుడు, రెండు మన చేతిలోనే ఉన్నాయి. సో సరదాగా చదవాల్సిన పుస్తకాలు ఇది కూడా ఒకటి. సరే, ఎంతమంది చెప్పినా విషయం అర్థమవుతుందా కాదా అన్నది గ్యారంటీ లేదు. బట్ స్టిల్ ఇవన్నీ కరదీపికలే. తప్పకుండా మంచి మంచి పుస్తకాలు జీవితంలో చదవండి. నేను త్వరలో ఒక వీడియో చేస్తా, ప్రతి మనిషి జీవితంలో చదవాల్సిన వంద పుస్తకాలు, అందులో యాభై తెలుగు, యాభై ఇంగ్లీష్. అందులో ఫిలాసఫీకి సంబంధించినవి, స్పిరిచువాలిటీకి సంబంధించినవి, థియాలజీకి సంబంధించినవి, సొసైటీకి సంబంధించినవి, కాస్త సైన్స్కి సంబంధించినవి, కాస్త కవితా ధోరణికి సంబంధించినవి, కాస్త గద్యానికి పద్యానికి సంబంధించినవి, అన్నీ it's a combination of all genres. జీవితంలో ఆ వంద పుస్తకాలు నేను లిస్ట్ ఇస్తాను. నేను వీలైతే అనుకుంటున్నాను వంద పుస్తకాలు నా దగ్గర కొన్ని సెట్స్ తీసుకొచ్చి ఎవరైతే కొనుక్కోవాలనుకుంటున్నారో ఆ వంద పుస్తకాలు ఈ వంద వంద కొనుక్కొని వెళ్ళాలి. సో ఈ వంద పుస్తకాలు చదువు ఫస్ట్. ఆ చదువు నేర్చుకోవడానికి చదవకు, అసలు ఇందులో ఏముంది చదువు. సో అది సమస్త ప్రపంచంలో ఉన్న రకరకాల మనస్సుల నుంచి బయటకు వచ్చిన ఉత్తమోత్తమైనటువంటి తత్వాల పరంపర. అది అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఎగ్జాంపుల్ దోస్తవెస్కి బ్రదర్స్ కర్మజోవ్ కానీ, మిర్దాద్ కానీ, Krishnamurti the first and last freedom కానీ, రమణ మహర్షి who am I కానీ, ఫిలసాఫికల్ రెల్మ్లో తర్వాత ఓషో అవేర్నెస్ కానీ, లేదా సాక్షి సాధన కానీ, ఎక్స్ట్రాడినరీ బుక్స్ అష్టావక్ర మహాగీత, ఫిలాసఫీ ఒక పది చాలు ఇంగ్లీష్ తెలుగు కలిపి. తర్వాత నావెల్స్ విషయానికి వస్తే బారిస్టర్ పార్వతీశం కావచ్చు, లేకపోతే చలంగారి మైదానం కావచ్చు, కవితల విషయానికి వస్తే షెల్లీ పోయమ్స్ ఉన్నాయి, రవీంద్రనాథ్ ఠాగూర్ పోయమ్స్ ఉన్నాయి, రుడ్యార్డ్ కిప్లింగ్ రాసినటువంటి ఇఫ్ అనే పోయం ఉంది. సో నేను త్వరలో ఒక బుక్ కూడా రాయబోతున్నా, ప్రపంచంలో the best fifty poems and its translation. అసలు జీవిత సారమంతా చెప్పారు, చాలా ఎన్నోసార్లు చెప్పారు, మనం వినలేదేమో, అది మన ప్రారంభం, మన ప్రాబ్లం. ఇటువంటి పుస్తకాలు. ఆ తర్వాత మంచి ఏమంటారు మన సైన్స్కి సంబంధించిన అండర్స్టాండింగ్, ఎగ్జాంపుల్ స్టీఫెన్ హాకిన్స్ రాసిన ఒక పుస్తకం కానీ, లేకపోతే మిస్టీరియస్ బుక్స్ బీల్జబబ్, లేకపోతే the remarkable man అనే పుస్తకం కానీ, లేకపోతే ఇంకాస్త ప్రొఫౌండ్గా ఉండాలనుకుంటే రమణ పెరియ పురాణం కానీ, ఉపదేశ సారం కానీ, లేకపోతే అందులో నా ఆత్మదర్శనం కూడా పెడతాను. మిగతా ఏ పుస్తకాలు పెట్టాను, ఆత్మదర్శనం ఒక్కటి చాలు. అది నాది కాదు, సత్యానికి ద్వారం ఉంది. కొందరికి అది అబ్స్ట్రాక్ట్గా అనిపిస్తుంది, కొందరికి పోయిటిక్గా అనిపిస్తుంది, కానీ సరిగ్గా చూసేవాడికి అందులో ద్వారం కనబడి మైండ్ ఓపెన్ అవుతుంది. దాంతోపాటు కథల పుస్తకాలు, short stories, O Henry short stories అన్నీ చదవలేం. ఓ హెన్రీ షార్ట్ స్టోరీస్ కావచ్చు, భమిడిపాటి వారి పుస్తకాలు కావచ్చు, లేదా కొడవటిగంటి కుటుంబరావు సాహిత్యం కావచ్చు, చలంగారి సాహిత్యం పాపం అనే ఒక కథల సిరీస్ ఉంటుంది, ఎక్సలెంట్ ఉంటుంది అసలు, వన్ మస్ట్ రీడ్. ఇంకా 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 చాలా అంటే అనుకుంటే చెప్పగలను కేటగిరీ వైజ్. దాంతోపాటు కొన్ని ఆటోబయోగ్రఫీస్, ఫర్ ఎగ్జాంపుల్ తెలుగులో one of the famous autobiographies ఉంది, తిరుమల రామచంద్రుడు రాసిన హంపి నుంచి హరప్ప దాకా, చదవచ్చు ఒకసారి. చలంగారి నుంచి బయటకు వచ్చిన చలం, చలం ఒక అచలం, చలం అరుణాచలంలో చలం అనే మూడు పుస్తకాలు ఒక పరంపర. ఆ తర్వాత సరదా పుస్తకాలు, మ్యూజింగ్స్ అంటాం, అట్లాంటి పుస్తకాలు. ఇవన్నీ కలిపి ఒక ఒక సిరీస్ తయారు చేసి ఎంత కష్టమైనా కొన్ని సెట్లు తెప్పిస్తా. నిజంగా వంద పుస్తకాలు కొనుక్కునేవాళ్ళు నాకు ఒక ప్రత్యేకంగా మెసేజ్ పెట్టండి. దీనికి ఒక సంవత్సరం పట్టొచ్చు, because ఆ వంద పుస్తకాలు నేను చదివి ఎక్కడో పడేశాను. Now I have to prepare a catalogue and అవి ఎక్కడెక్కడ దొరుకుతున్నాయో అవన్నీ ఒక పది సెట్లు తెప్పించి ఒక పర్మనెంట్ కాంటాక్ట్ ఏర్పాటు చేసుకొని చదవాలి ఖచ్చితంగా. మన వార్డ్రోబ్లో వంద చీరలు ఉంటాయి, ఉపయోగపడవు, వేస్ట్. ఒక్క చీర చాలు, రెండు చీరలు చాలు. ఈరోజు ఒక చీర, రేపు ఒక చీర, ఈరోజు ఒక రేపు ఒక చీర, రెండు బట్టలు చాలు. ఎక్కువ ఉంటే వద్దనట్లే, చాలు. కానీ ఈ భూమి మీద మనిషికి లభించిన ఒక అరుదైన గిఫ్ట్ ఏంటంటే పుస్తకమే. ఈ పుస్తకాల బదులు కొన్ని సినిమాలు కూడా ఉన్నాయి, తప్పకుండా చూడాల్సినవి, అన్ని కేటగిరీస్. సో అట్లా మనం ఉన్నంతలో పాలిష్ చేసుకుందాం జీవితాన్ని, అది మనం అనుభవించడానికే. సో ఎట్లయితే డైమండ్ తన్ను తాను పాలిష్ చేసుకుంటే కాంతి వేరే వాళ్ళు అనుభవిస్తారు, అట్లా ఎవరికి వాడు డైమండ్ అయితే అంతులేని కాంతి. Be light unto yourself అని చెప్పాడు కదా, నువ్వే కాంతివిగా. సో నీ జీవితానికి నువ్వే కరదీపిక, నీ జీవితానికి నువ్వే దిక్సూచి, అలాగే నా జీవితానికి నేనే కరదీపిక.
సో ఇక్కడి నుంచి మీ అందరూ ఓపిక శిరస్సు ఉంచి నమస్కారం చేస్తున్నా. ఇంత చక్కటి వ్యాఖ్యానం చేసిన సద్గురు గారికి కూడా నేను ఇక్కడి నుంచే పాదాభివందనం చేస్తున్నా. నాకు అతని గడ్డం అంటే చాలా ఇష్టం. రీసరసోయిస్.